జై జనసేన, జై జనసేన, మిత్రధర్మం, జై టీడీపీ, జై తెలుగుదేశం, పైన జై బీజేపీ. గౌరవ కొండాపురం గ్రామ ప్రజలకి, పెద్దలు బుడగ బెడగ జంగం నాయకులకు, మరి ముఖ్యంగా మా నిస్వార్థ జన సైనికులకు, సభా అధ్యక్షులు మా ధనుంజయ్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి నరసప్ప నాగరాజు గారికి, పెద్దలు లక్ష్మణ, లడ్డు లక్ష్మణ, సుంకన్న గారికి పేర్లు తెలియజేయకుంటే సహృదయంతో మన్నించాలి. అందరూ మనసులోనే ఉంటారు. ఏదేమైనా కష్టపడి ఈరోజు ఒక గొప్ప విజయాన్ని మనం సొంతం చేసుకున్నాం. దానికి ప్రధాన కారకులు ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ రాష్ట్రం సుభిక్షం కోరి తనను తాను తగ్గించుకొని తన అద్భుతమైనటువంటి పోరాట స్ఫూర్తితో రాష్ట్రానికి అడ్డంగా నిలబడి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ మోడీ గారి ఆశీర్వాదంతో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే దానికి ఏకైక కారణం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆ నాయకత్వాన్ని ఆశీర్వదించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి న్యూట్రల్ సామాన్య ప్రజలు. నిజంగా ఇంత గొప్ప విజయము అందించినటువంటి ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నేను చూడంగా నా ఆత్మీయ మిత్రులు ఎంతోమంది ఉన్నారు. బుడగ జంగం మిత్రులు ఎక్కడికి పోయినా నన్ను అడిగేది, మాట్లాడేది, అసలు ఎక్కడ ఏదైనా కానీ మాకు అది కావాలా, ఈ రోడ్డు కావాలా, ఆ కాంట్రాక్ట్ కావాలా, ఈ కాంట్రాక్ట్ కావాలా అంటారు. కానీ ఈ ఆత్మీయ మిత్రులు మాత్రమే మాకు శాశ్వత కుల ధృవీకరణ పత్రం కావాలి. అది కూడా ఎందుకంటే ఆర్థికంగా అయితే కష్టపడి డబ్బు సంపాదించాం, కానీ ఈ సొసైటీలో చదువు అనే జ్ఞానంతో అత్యున్నతమైనటువంటి ప్రభుత్వ కార్యాలయంలో మా పిల్లలు పనిచేయాలని ఇలాంటి పెద్దలు కష్టపడుతున్నారు చూడండి. నిజంగా ఆ పెద్దలకి నా పాదాభివందనం తెలియజేస్తున్నా.
నిజంగా పెద్దలారా, నిజంగా మీరు పడిన పోరాటం గత దశాబ్ద కాలంగా మా అందరికీ తెలుసు. కానీ మన అదృష్టం ఏమంటే ఈరోజు నిజంగంటే ఇది ఎవరైతే చేయాలో అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎవరైతే స్టేట్ గవర్నమెంట్లో చేయాలో అందరూ మన వాళ్ళే. అంటే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం, ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ శ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అందరూ మన వాళ్ళే. కాబట్టి ఖచ్చితంగా అంటే ఇది ఇప్పటికే చాలాసార్లు బాస్ దగ్గరికి తీసుకెళ్ళాము. అతి త్వరలో ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మాట్లాడి మన శాశ్వత కుల ధృవీకరణ పత్రము తీసుకోవడానికి శాయశక్తుల మనస వాచ కర్మణ కృషి చేస్తామని చెప్పి మా గౌరవ పెద్దలకి, మా యువకులకి అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం. మాటలు చెప్పే వ్యక్తి పవన్ కళ్యాణ్ కాదు అని అందరికీ తెలుసు. తన ఆనందమైనటువంటి జీవితం, అందమైన జీవితాన్ని పూర్తిగా వదిలిపెట్టేసి ఈరోజు ప్రజాక్షేత్రంలో అమ్మని, ఆలని, అక్కని ఎంతమందిని తిట్టించుకున్నా కూడా ప్రజల కోసం అండగా నిలబడాలని చెప్పి ఈరోజు నిలబడి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్యమైనటువంటి భాగస్వామ్యం ఆయనదే. సో ఆయన ఖచ్చితంగా అంటే మన సమస్యలు తీర్స్తారు. ముఖ్యంగా లోకల్గా మన గ్రామంలో ఒక 4-5 సీసీ రోడ్లు సరిగా లేవని చెప్పి పెద్దలు విన్నవించినారు. 100కి 300% అతి త్వరలో మన ఖజానా అంతా ఖాళీ చేసిపోయారు గత పాలకులు వాళ్ళ నిర్లక్ష్యంతో. ఆ రాక్షస పాలన పోయింది, చీకటి రోజులు పోయి అందరూ కలిసికట్టుగా పనిచేసే రోజులు, అద్భుతమైన రోజులు మనకు వచ్చాయి. కొద్ది రోజులు ఓపిక పడితే మొన్ననే మన సెంట్రల్ బడ్జెట్ లో కూడా సుమారుగా అంటే రాజధానికి 15,000 కోట్లు, పోలవరానికి 12,000 కోట్లని అనతి కాలంలో సాధించినటువంటి మహాయోధులాంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు కష్టపడి కింద స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తి, మనకి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి శ్రీ గుమ్మనూరు జయరాం గారు. నిజంగా ఆయన నాయకత్వంలో కూడా ఆయన అడుగు అంటే ఆయన ఉన్నటువంటి సహకారంతో మనము అభివృద్ధి బాట అతి త్వరలోనే పడతాం. ముఖ్యంగా నేను చివరిగా ఈ కూటమి ప్రభుత్వానికి ఏర్పడడానికి ప్రయత్నించినటువంటి టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, నిస్వార్థ కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కుల సంఘం నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా సంపూర్ణ బాధ్యత మేము తీసుకుంటాం. ఒకటికి మూడు సార్లు చెప్తున్నాము, మాటలు చెప్పి పోయే వ్యక్తులు అయితే కాదు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అంటేనే నిజాయితీగా నికార్సుగా నిలబడుతుంది అనేది అందరికీ తెలుసు.
ఈ రాష్ట్రం కోసము నిజంగా త్యాగం చేయాలా, త్యాగం చేయాలా, ఎవరు త్యాగం చేస్తారు అని అందరూ సంతోషిస్తా మొట్టమొదటి త్యాగం చేయడానికి నేనున్నానని చెప్పినటువంటి ఏకైక మొగాడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఆ రోజు రాక్షస పాలనలో అనుభవించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని జైలు పాలు చేస్తే నేనున్నానని చెప్పి అడ్డంగా నిలబడి ఆ రోజు నైతిక మద్దతు తెలిపి పెద్దానికి ఈ రోజు వరకు కూడా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని కంకణ కట్టుకొని పనిచేస్తూ ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణంలో నిత్యం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. నిజంగా ఆయన ధైర్యం, నిజంగా ఆయనకున్నటువంటి బలం ఎవరంటే కేవలం ఇలాంటి యువత మాత్రమే. వీళ్ళ భావి భవిష్యత్తుకయ్యే ఆయన పనిచేస్తాడు. ఏదేమైనా ఈ కూటమి ప్రభుత్వంలో అందరికీ సమన్యాయం జరుగుతుంది. 100కి 300% మీరు కూడా ఇలాంటి నిస్వార్థ నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అండగా మద్దతుగా నిలబడడానికి ఈరోజు మేము ఒక కార్యక్రమం తలపెట్టామంటేనే మమ్మల్ని ఆహ్వానిస్తారు. అదే జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం. నిజంగా ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం అంటే ఏంటంటే కార్యకర్తల్ని కన్న బిడ్డల్లా చూసుకునేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కొణిదెల పవన్ కళ్యాణ్ గారే. పార్టీ పెట్టి ఓడిపోయినా కార్యకర్తలు బాగుండాలని ప్రతి కార్యకర్తకి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేసినటువంటి మహానుభావుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాంటి కార్యక్రమమే ఈ సభ్యత్వ కార్యక్రమం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరందరూ భాగస్వాములు అయ్యి ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటూ, ముఖ్యంగా సమయాభావం తక్కువ ఉంది కాబట్టి చివరిగా రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా అది ప్రభుత్వంతో పని చేయించుకోవడం మన హక్కు. ఆ బాధ్యతని తెలియజేసే బాధ్యత మేము తీసుకుంటాం. తెలియపరచాల్సిన బాధ్యత మటుకు మీరు తీసుకొని మా మండలాధ్యక్షులు కానీ, మా నాయకులకు కానీ, మా జన సైనికులు కానీ ఇట్లాంటి పెద్దలకి తెలియజేస్తే గౌరవ ఎమ్మెల్యేకి లేదా ప్రభుత్వ అధికారికి తెలియజేసి మనందరి సమస్యలని తీర్చుకుందాం. ముఖ్యంగా మన ప్రభుత్వము కలెక్షన్ ప్రభుత్వం కాదు, కలెక్షన్ ప్రభుత్వం కాదు. గత పాలకులు చేసిన తప్పులన్నింటినీ సవరించుకుంటూ పోయే కరెక్షన్ ప్రభుత్వం. కరెక్ట్ చేస్తుంది, అన్నింటినీ కరెక్ట్ చేస్తారు. కలెక్షన్ ప్రభుత్వం కాదు, కరెక్షన్ ప్రభుత్వం. ప్రతి తప్పుని నీట్గా క్లియర్ చేసుకుంటూ రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి పాలన అందించడమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పైన మోడీ గారు. సో మీ అందరి ఆశీర్వాదం ఆ నాయకుల పట్ల, మా పట్ల ఉండాలని చెప్పి సవినయంగా తెలియపరుచుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి కొండాపురం ప్రజలకు, మా నాయకులకు, పెద్దలకు మరొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలుపుకుంటూ చివరిగా మనతో చివరిగా ఏదేమైనా మన జన్మనిచ్చిన గడ్డకి ఒకసారి జేజేలు తెలుపుకుంటూ సెలవు తీసుకుందాం. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! గట్టిగా భారత్ మాతా కీ! జై హింద్, జై జనసేన.